Tollywood ఎప్పుడూ కొత్తదనాన్ని కోరుకుంటుంది. అది కంటెంట్ విషయంలో కావచ్చు, ఆర్టిస్టుల విషయంలో కావచ్చు. అందం, అభినయం ఉన్న అమ్మాయిలను మన వాళ్ళు ఎప్పుడూ ఆదరిస్తూనే ఉంటారు. అలా ఎంతో మంది ముద్దుగుమ్మలు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటుంటారు. అన్ని కలిసొస్తే దశాబ్దాల పాటు వారికి అవకాశాలు వెల్లువలా వస్తాయి. ఇటీవల సెలబ్రిటీల చిన్ననాటి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా సినిమా తారల చైల్డ్హుడ్ పిక్స్ నెట్టింటా బాగా హల్చల్ చేస్తున్నాయి. పుట్టినరోజు అలాగే ప్రత్యేక సందర్భాల్లోనూ త్రోబ్యాక్ అంటూ సినీ తారలు తమ బాల్యం తాలూకు జ్ఞాపకాల్లోకి వెళ్తున్నారు. బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్, శాండల్వుడ్ అనే తేడా లేకుండా సినీ పరిశ్రమలోని ప్రతి ఒక్క స్టార్స్ తమ అరుదైన ఫొటోస్ ని షేర్ చేసుకుంటున్నారు. అలా తాజాగా మరో క్రేజీ హీరోయిన్ చిన్ననాటి ఫోటో ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. పై ఫోటోని చూశారు కదా, ఇందులో ఉన్నది ప్రముఖ తెలుగు హీరోయిన్. అయితే తమిళ్, హిందీ, మలయాళ భాష సినిమాల్లోనూ సత్తా చాటింది. సినిమాలతో పాటు వ్యక్తిగత విషయాల్లోనూ హాట్ టాపిక్ గా మారింది ఆ చిన్నది. టాలీవుడ్ స్టార్ హీరోని ప్రేమించి పెళ్లాడింది ఆ భామ. ఇప్పటికే అర్థమై ఉంటుంది మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నాం. ఆమె మరెవరో కాదు, ఇటీవల పొన్నియిన్ సెల్వన్ సినిమాలో వనితగా మెప్పించిన Shobitha ధూళిపాల. హిందీతో పాటు సౌత్ సినిమా ఇండస్ట్రీలో వరుసగా సినిమాలు చేసిన ఈ తెలుగు అమ్మాయి తన అందంతో, నటనతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. Shobitha హిందీ సినిమాతో తెరగ్రేటం చేసింది. నవాజుద్దీన్ సిద్దిఖీ హీరోగా తెరకెక్కిన రామన్ రాఘవ్ 2.0 చిత్రంతో వెండి తెరకు పరిచయమైంది. ఆ తర్వాత అడవిశేష్ గూఢాచారి సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించింది. Ghost Stories, Kurup, Major, Ponniyin Selvan series సినిమాలతో సినిమా ప్రేక్షకులకు బాగా చేరువైంది. ఇక ఈ ముద్దుగుమ్మ అక్కినేని అందగాడు నాగ చైతన్యను ప్రేమించి పెళ్లాడిన విషయం తెలిసింది. ఇప్పుడు ఇండస్ట్రీలో చైతు Shobitha లవ్లీ కపుల్ గా పేరు తెచ్చుకున్నారు.